అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి సమర్థతకి కొలమానం ఏంటి, సమర్థమైనటువంటి వ్యక్తులుగా తయారవడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా జీవితంలో సక్సెస్ అయ్యాడు అని అంటే తను సమర్థమైనటువంటి వ్యక్తి అయినప్పుడు మాత్రమే సక్సెస్ అనేది వస్తుంది. అంటే సమర్థమైనటువంటి వ్యక్తి అంటే తనకు ఉన్నటువంటి పరిమితమైనటువంటి వనరులని చక్కగా సద్వినియోగపరుచుకొని ఉన్నటువంటి సమయాన్ని కూడా చక్కగా ఎక్కడా వృధా కాకుండా ఉపయోగించుకొని ఒక చక్కటి సక్సెస్, అంటే ఒక క్వాలిటీ సక్సెస్ని ఎవరైతే సాధించగలుగుతారో ఆ వ్యక్తిని సమర్థవంతమైనటువంటి వ్యక్తి అని అంటాం. సక్సెస్ అయ్యారు అని ఎలాగా మనకి కొలమానం అని అంటే నిరంతరం తన యొక్క జీవితంలో ఆ డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంటే, అంటే తెలివితేటలు పెంచుకునే విషయంలో, అంటే జ్ఞానాన్ని పెంచుకునేటువంటి విషయంలో, డబ్బుని పెంచుకునేటువంటి విషయంలో, లేదా మనుషుల్ని పెంచుకోగలిగినటువంటి విషయంలో, ఇలా ఎవరు ఏ రంగాన్ని ఇష్టపడతారో, ఎవరు దేనిని సక్సెస్ అని కొలమానంగా పెట్టుకుంటారో అవి మనం సాధించినప్పుడు ఆ వ్యక్తి సక్సెస్ అయినటువంటి వ్యక్తిగా మనం పరిగణించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మనిషికి క్లియర్గా ఒక లక్ష్యం అనేది ఒకటి ఉండాలి. ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయడం అనేది సమర్థవంతమైనటువంటి వ్యక్తి చేసేటటువంటి పని. సాధారణమైనటువంటి వ్యక్తులకి ఏ విధమైనటువంటి లక్ష్యాలు ఉండవు. అంటే ఉన్న దాన్ని బలంగా అనుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఎవరైతే లక్ష్యాన్ని బలంగా పెట్టుకుని దాన్ని ఒక సంకల్పంగా మార్చుకుంటారో వాళ్ళు మాత్రమే సమర్థవంతమైనటువంటి వ్యక్తులుగా ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు, సాధించుకోగలుగుతారు. సో లక్ష్యం చాలా ప్రధానమైనటువంటి అంశం. రెండోది, మనిషికి డిసిప్లిన్ అనేది చాలా కీలకమైనటువంటిది. అంటే క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం, అంటే ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవన విధానం, ఎక్కడ ఎలా ఉండాలో, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో, ఎవరి దగ్గర ఏ రకంగా మాట్లాడాలో, మసులుకోవాలో తెలియటం, దైనందిక జీవితానికి కూడా ఒక టైం టేబుల్ ప్రకారం నడిచేటటువంటి పరిస్థితి. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేటంత వరకు ప్రతిరోజు కూడా ఒక చక్కటి ప్రణాళిక కలిగి ఉండడం అనేది క్రమశిక్షణ అని అంటాం. అంటే ఏది ఎలా చేయాలో అలాగే చేయటం, ఎప్పుడు చేయాలో అప్పుడే చేయటం, ఎంత సమయం కేటాయించాలో అంత సమయాన్ని కేటాయించడం, ఎంత కష్టపడాలో అంత కష్టపడటం, ఈ విధమైనటువంటి ఆ జీవన విధానం మనిషి అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనిషి సక్సెస్ అవుతాడు. అలాగే మనిషిని అధపాతాళానికి తోసేసేటటువంటి అతనికి ఉన్నటువంటి లక్షణాలు, అలవాట్లు, అంటే ఏదైతే ఉండకూడదో ఆ ఉండకూడనటువంటి అలవాటుని ఎట్టి పరిస్థితుల్లోనూ మనలో ఉంచుకోకుండా దాన్ని బయటికి పంపించగలగడం అనేది మనిషి నేర్చుకోగలగాలి.
అలవాట్లు చాలా కీలకమైనటువంటి అంశం. ఈ సమాజంలో కొన్ని చేయొచ్చు, కొన్ని చేయకూడదు అని నిర్దేశించబడి ఉంటుంది, ఎక్కడ రాసి ఉండదు. ఈ సమాజ కట్టుబాట్లలో ఎలా ఉండాలి, ఏ అలవాట్లు మంచి అలవాట్లు, ఏ అలవాట్లు చెడ్డ అలవాట్లు అని నిర్దేశించబడ్డాయో వాటి జోలికి వెళ్లకుండా ఉండటం, చెడ్డవాటికి మంచిని పెంపొందించుకునేటువంటి పరిస్థితి ఉండటం, ఏ విధమైనటువంటి దుర్వ్యసనాలకి లోను కాకుండా చక్కటి అలవాట్లు కలిగినటువంటి వ్యక్తి సమర్థవంతమైనటువంటి వ్యక్తిగా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి తపన తాపత్రయం కలిగినటువంటి మనుషులు సమర్థవంతమైనటువంటి వ్యక్తులు అవుతారు. అంటే మనిషి తనకు ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకుంటూ, మనందరికీ తెలుసు వనరులు పరిమితంగానే ఉంటాయి, అవకాశాలు కూడా చాలా తక్కువగానే ఉంటాయి. ఉన్నటువంటి ఆ వనరులని, వనరులు అంటే ఇక్కడ సమయం అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, తెలివితేటలు అవ్వచ్చు, ఏదన్నా కావచ్చు, ఉన్నటువంటి ఈ వనరులని సమర్థవంతంగా వినియోగించుకోవటం. నువ్వు చేసేటటువంటి పనుల్లో ప్రాధాన్యతని ఎంపిక చేసుకుని ఏ పని చేస్తే నా లక్ష్యానికి ఉపయోగపడుతుంది, ఈజీగా నేను లక్ష్యాన్ని చేరుకోగలుగుతాను అని ఒక ప్రణాళికాబద్ధంగా ఒక క్రమ పద్ధతిలో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో రాసుకుని ప్రాధాన్యత కలిగినటువంటి పనులు కనుక చేస్తే ఖచ్చితంగా నువ్వు ఎక్కువ సక్సెస్ రేటును నమోదు చేసుకోగలుగుతావు. ప్రాధాన్యత లేనటువంటి పనులు కనుక ముందు నువ్వు ఎంపిక చేసుకుంటే నీ సక్సెస్ చాలా దూరం పోతుంది, కొన్ని సందర్భాల్లో కష్టసాధ్యం కూడా అవుతుంది. సో ఈ ఈ ప్రణాళిక అనేది మనం నిర్దేశించుకొని నిరంతరం చెక్ చేసుకో, ఫీడ్బ్యాక్ తీసుకో, నిన్ను నువ్వే ప్రశ్నించుకో, ఎక్కడ మొదలుపెట్టాను, ఎక్కడికి చేరాలనుకుంటున్నాను, ఇప్పుడు ఎక్కడికి చేరాను, ఈ చేరేటటువంటి క్రమంలో ఏం చేస్తే నాకు ఇంప్రూవ్మెంట్ కనిపించింది, ఏం చేస్తే సరైనటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు అన్నది నువ్వు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ నీ అంతటి నువ్వే తీసుకుని ఏది చేస్తే త్వరగా నీ లక్ష్యాన్ని చేరుకోగలుగుతావో అది చేసేటటువంటి పని మనం చేయాలి. ప్రతిరోజు నీ యొక్క డెవలప్మెంట్ ఏంటి అన్నది నువ్వు పరిశీలన చేసుకో. ఈరోజు నా ప్రగతి ఏంటి, ఈ ప్రగతి నా లక్ష్యానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది నువ్వు చేసుకుని నిరంతరం ఎదిగేటటువంటి ఆ క్రమంలో మనం ప్రయత్నం కనుక చేస్తే ఆ వ్యక్తి సమర్థవంతమైనటువంటి వ్యక్తి కింద తయారవుతాడు. సో అందుకని కాలాన్ని సద్వినియోగపరచుకోండి, ఉన్నటువంటి వనరులని సద్వినియోగపరచుకోండి, పరిమితమైనటువంటి వనరులని ఓ లక్ష్యంతో ఉండండి, క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకోండి. సక్సెస్ కూడా అది క్వాలిటీ సక్సెస్ అయి ఉండాలి. అంటే ఎలా పడితే అలా అడ్డదారుల్లో సక్సెస్ సాధిస్తే అది మనం కలకాలం నిలబెట్టుకోలేం. ఒక సమర్థవంతమైనటువంటి వ్యక్తి స్థిరమైనటువంటి విజయాలను నమోదు చేసుకోవాలి. అంటే ఒక్క విజయంతో పోదు అది.
ఆ వ్యక్తికి ఆ విజయం అనేది ఒక అలవాటైపోవాలి. అంటే ఆ కష్టపడేటువంటి ఆ లక్షణం మనిషి దగ్గర ఉండాలి. ఒక సక్సెస్ వచ్చిన తర్వాత అహంకారానికి పోయి అశ్రద్ధ చేస్తే మరొక సక్సెస్ నమోదు చేసుకోవడం కష్టం. ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా నిరంతరం సక్సెస్ని నమోదు చేసుకునేటువంటి క్రమంలో ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు మాత్రమే సమర్థవంతమైనటువంటి వ్యక్తులు అవుతారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిమితమైనటువంటి వనరులని ఎవరైతే దుర్వినియోగం చేసుకుంటారో, సమర్థవంతంగా వినియోగించుకోలేరో వాళ్ళు ఎప్పటికీ కూడా ఫెయిల్యూర్గానే ఉండిపోతారు, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తులుగానే ఉండిపోతారు. భగవంతుడు అందరికీ ఒకే రకమైనటువంటి అవకాశాలు ఇస్తాడు, ఒకే రకమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. ఎవరైతే తనలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాలని, తనలో ఉన్నటువంటి ఆ బలాల్ని గుర్తించుకొని వాటికి సానపెట్టి నిరంతరం ప్రయత్నం చేస్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. ప్రతి మనిషికి కొన్ని ఇష్టాలు ఉంటాయి, కొన్ని కష్టాలు ఉంటాయి. ఎవరైతే ఇష్టాన్ని గుర్తించుకొని ఆ ఇష్టం మీద పూర్తిగా దృష్టి పెట్టి తనకంటూ ఒక స్పెషలైజేషన్ సంపాదించుకోగలిగితే ఆ వ్యక్తి ఈ పనిలో చాలా సమర్థుడు, ఈ పనిని చాలా నాణ్యంగా చేయగలుగుతాడు, తన దగ్గరికి ఇది తీసుకెళ్తే చక్కగా ఈ బండిని శుభ్రంగా బాగు చేసి ఇవ్వగలుగుతాడు. అటువంటి సమర్థత తన దగ్గర ఉంది. ఈరోజు మెడికల్ ఫీల్డ్లో కూడా మనం చూస్తూ ఉంటాం, ఫలానా ఆయన ఫలానా దానికి స్పెషలిస్టు, ఈయన స్కిన్ స్పెషలిస్టు, ఈయన కార్డియాలజిస్టు, ఇలా ప్రతిదానికి ఒక స్పెషలైజేషన్ సాధించినటువంటి వ్యక్తిని మనం ఈరోజు సమర్థవంతమైనటువంటి వ్యక్తిగా పరిగణించబడతాం. అందుకని మీరు కూడా మీలో ఉన్నటువంటి ఆ సమర్థతని ఏ రకంగా పెంపొందించుకోవాలి, ఏ రంగంలో మనం ప్రావీణ్యం సంపాదించాలన్నది నువ్వు గుర్తించుకొని దానికి దాని మీద దృష్టి పెట్టి ఎక్కువ కష్టపడితే నువ్వు కూడా ఒక సమర్థవంతమైనటువంటి వ్యక్తి అవుతావు. ఏ రంగంలోనైనా సక్సెస్ అవ్వాలని అంటే ఈ లక్షణాలు మన దగ్గర ఉండాలి. లక్ష్యం ఉండాలి, లక్ష్య సాధనకి క్రమశిక్షణతో పనిచేయడం అనేది ఉండాలి. నువ్వు ఏ అలవాట్లు ఉండాలో ఆ అలవాట్లే ఉంచుకోవాలి. నిరంతరం ఎదిగేటటువంటి క్రమంలో ఏమేమి నువ్వు పెంపొందించుకోవాలో, ఏ నైపుణ్యాలు సాధించాలో ఆ నైపుణ్యాలన్నీ సాధించి ఆత్మవిశ్వాసంతో ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సమర్థవంతమైనటువంటి వ్యక్తులు అవుతారు. మీరు కూడా ఈ సమర్థతను పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. అలా వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.